కుల బంధువులకు నమస్కారం. నా పేరు కోడం రవి, నివాసం శాంతినగర్, సిరిసిల్ల. సిరిసిల్ల పద్మశాలీలకు నా యొక్క మనవి ఏమనగా, ఏదైతే ఎన్నికల లిస్టు జారీ చేసిరో మీరు, దాని గురించి పునరాలోచన చేయగలరని నా యొక్క మనవి. ఈ ఎన్నికల రుసుము ఏదైతే 50,000, 40,000, 50,000 పెట్టారు కదా, ఇది కొంచెం దాని గురించి ఆలోచించాలా? ఇది చిన్నల సంఘమా, పెద్దల సంఘమా అన్న? ఈ రుసుము కూడా మీరు ఈ రకంగా పెంచినప్పుడు సభ్యత్వం కూడా మీరు 40,000, 10,000, 50,000 పెడితే ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళు సామాన్యుల ఉన్నోళ్ళ వాళ్ళు వచ్చి రుసుము సభ్యత్వం తీసుకుందరు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇది పెద్దల సంఘం అయిపోయింది ఇది. మీరు దయచేసి దాని గురించి ఆలోచించి, పునరాలోచించి, అందరిని పిలిచి విచారణ చేసి నిర్ణయం తీసుకోవాలి. ఇలా ఎన్నికల అధికారి కూడా కోరడం ఏంటంటే దీని గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. లేదంటే ఇలా సమాజం డిస్ప్యూట్ అయ్యే ప్రమాదం ఏర్పడుతుంది. అవసరం పడితే వేరే సంఘం కూడా ఏర్పడే ఆలోచన చేస్తున్నారు జనాలు. దానికి మీరు మరీ పునరాలోచించగలరని. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడము ఇది కరెక్ట్ కాదు. లేకపోతే మళ్ళీ వేరే సంఘం పెట్టే పరిస్థితి వస్తుంది. దయచేసి దీని గురించి మీరు పునరాలోచించాలి. లేకపోతే ఎవరి సభ్యత్వం వాళ్ళు రిటర్న్ ఇచ్చేసేయండి. తర్వాత మీరు 10,000 పెడతారా, 50,000 పెడతారా, అప్పుడు సభ్యత్వం తీసుకోండి. అంతే. ఇది మనవి చేసి చెప్తున్నా, దీని గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించేయండి.